ప్రపంచ అందాల పటంలో హైదరాబాద్ చేరుతోంది. బ్యూటీ విత్ పర్పస్, అందానికి అర్థం, సార్థకత, ఫర్ ఎ కాజ్ అనేటటువంటి ఒక నినాదంతో హైదరాబాదు మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం ఇస్తోంది. 115 దేశాలకు చెందినటువంటి సౌందర్య రాశులు హైదరాబాదులో పాల్గొంటున్నారు. ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి సౌందర్యం అంటే రకరకాల కోణాల్లో పరిశీలిస్తూ ఉంటారు. కేవలము శారీరకమైనటువంటి కొలతలు, హావభావాలు, భంగిమలు ఇవే కాకుండా వారికి ఉండేటటువంటి ఆలోచన ధోరణి, మహిళా సాధికారత ఇవి కూడా కొన్ని ప్రామాణికాలుగా పెట్టుకుంటూ ఈ మిస్ వరల్డ్ పోటీలు, మిస్ యూనివర్స్ పోటీలు నిర్వహించడం అనేది గత కొంతకాలంగా జరుగుతుంది. అంతకుముందు అయితే బికినీలు కేవలం సౌందర్య పోషణ, శృంగారపరమైనటువంటి ఆలోచనలు, బ్యూటీ ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేయడము, ఈ లక్ష్యాలతోటి మాత్రమే మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ వంటి పోటీలు జరిగితే గడిచినటువంటి దశాబ్ద కాలంగా దాంట్లో చాలా మార్పులు చేసి మహిళల్ని అవమానపరిచే విధంగా, లేదంటే మహిళల్ని కేవలం మహిళల అందాలని ఎన్కాష్ చేసుకునేటటువంటి ఒక షో బిజినెస్గా మాత్రమే ఈ మిస్ వరల్డ్ పోటీలు ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశంతో లాజికల్గా, హేతుబద్ధంగా ఒక కాజ్ కోసం ఒక ప్రాజెక్ట్ మీద పనిచేసేటటువంటి వాళ్ళకి ఒక బ్రాండ్ అంబాసిడర్ హోదా కల్పించి నిధులు సమకూర్చి కొన్ని రుగ్మతలు అంటే ప్రత్యేకించి పర్యావరణం కావచ్చు, క్యాన్సర్ వంటి వ్యాధులు కావచ్చు, పేదరికం కావచ్చు, బుద్ధిమాంద్యం కావచ్చు, ఇలాంటి వాటి మీద ప్రజల్ని చైతన్యపరిచి సమాజంలో సమతుల్యత చేకూరే విధంగానే వాటి మీద ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా ఒక సానుభూతి క్రియేట్ చేసేటటువంటి బ్రాండ్ అంబాసిడర్ల కింద ఈ మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్లో నెగ్గినటువంటి వాళ్ళని వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళకి ఈ కిరీటం ఏదైతే అందాల కిరీటం వల్ల లభించేటటువంటి కీర్తి ప్రాచుర్యాన్ని ఒక కాజ్ కోసం వినియోగించేటటువంటి అవకాశం కూడా చాలా కాలంగా కల్పిస్తూ వస్తున్నారు. అందువల్లనే ఇప్పుడు మూర్ఖంగా మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ పోటీల్ని విమర్శించడం, ఆరోపించడం, అవి చాలా తప్పు అనడము, అంగటిలో సరుకుగా మహిళలను పెడుతున్నారనడం, ఇవన్నీ కూడా కొంత అర్ధరహితమైనటువంటి వాదనలు కానీ అధునాతనమైనటువంటి పరిస్థితులను బట్టి చూస్తే కనుక అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వరల్డ్ ఫినామినా అంటే కల్చర్లో వస్తున్నటువంటి మార్పులు, రకరకాలైనటువంటి కారణాలు, దీంతో ఇది కూడా అంటే మనం సినిమాల్లో చూస్తున్నాము. సినిమాల్లో నిజానికి మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్లో ప్రదర్శించేటటువంటి అందాల ప్రదర్శన కంటే కూడా ఇంకా దారుణమైనటువంటి హేయమైనటువంటి రీతిలోనే సినిమాల్లో మహిళలను చూపించడం అనేది జరుగుతుంది. అయినా కూడా మనమేమి దాన్ని ఏమి చేయట్లేదు, ఏమి చేసే పరిస్థితి కూడా లేదు. కానీ ఇది కొంత పర్పస్ తోటి, ఒక హావభావాలతోటి, అదే కాకుండా ఈ రౌండ్స్లో ఒక తెలివితేటలు, లాజిక్, వాళ్ళ యొక్క ఆలోచన తీరు, వాళ్ళ దేశానికి చేయాలనుకుంటున్నటువంటి ప్రాజెక్టులు, మిషన్ ఏంటి, మీ మిషన్ ఏంటి, మీ జీవిత లక్ష్యం ఏంటి అని కూడా ఇందులో ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అందువల్ల పూర్తి స్థాయిలో అందాలు కొలతలతోటే కాకుండా వీళ్ళ యొక్క ఆలోచన ధోరణిని కూడా అంచనా వేసుకోవడం ద్వారా ఈ మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ అనేటటువంటి కిరీటాన్ని పెడుతూ ఉంటారు. దాన్ని ప్రత్యేకించి వాళ్ళకి ఎలాగా ప్రమోషన్కి సంబంధించి స్పాన్సర్షిప్లు వస్తాయి, ఆ బ్రాండ్స్ను ప్రమోట్ చేస్తారు, ఇదంతా ఒక ఎత్తు అయితే వాళ్ళకి లభించినటువంటి కీర్తి ప్రతిష్టల్ని పెట్టి వాళ్ళు ప్రయోజనం కోసం, అంటే ముఖ్యంగా ప్రజా ప్రయోజనం కోసం, సామాజికం అంటే ప్రజా ప్రయోజనం అంటే మానవ సామాజిక ప్రయోజనం కోసం చేసేటటువంటి కృషి కూడా ఎన్నదగిందనే చెప్పాలి. అయితే ఇటీవల కాలంలో మన దేశంలో కూడా అసలు మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ వీటికి సంబంధించి చాలా ఆసక్తి పెరిగింది. యువతులు చాలామంది ఈ పోటీల్లో పాల్గొనడానికి ప్రయత్నిస్తున్నారు. కేవలము మిస్ ఇండియా ఇటువంటి వాటికే కాకుండా మిస్ ఆ స్టేట్లకు సంబంధించి Miss Telangana, Miss Hyderabad, Miss Andhra, Mrs Andhra, Miss Andhra ఇలా రకరకాల రూపాల్లో మిస్ సిటీల స్థాయికి కూడా వచ్చింది. అంటే దీని పట్ల యువతలో ముఖ్యంగా మహిళల్లో పెరుగుతున్నటువంటి ఆకర్షణ, ఆదరణ కారణంగానే విస్తృతమైనటువంటి ఒక కల్చర్ స్థాయికి ఇప్పుడు ఈ అందాల పోటీలు అనేవి పెరిగాయి. అందువల్ల వీటిని పూర్తిగా వ్యతిరేకించడము, విముఖత చూపించడం కంటే కూడా ఇవి ఎంత మేరకు ఉపయోగపడుతున్నాయి, ఏ మేరకు ప్రయోజనం ఉంటుంది అనే కోణంలోనే ఆలోచించాలి. మిగిలినటువంటి అంశాలతో పోల్చి చూడకుండా ఇది ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి మిస్ వరల్డ్ పోటీలు అనేవి 115 దేశాలకు చెందినటువంటి అందగత్తెలు పాల్గొనడమే కాకుండా తెలంగాణ సంస్కృతి అంటే, తెలంగాణ సంస్కృతి అంటే హస్తకళలు కావచ్చు, తర్వాత టెంపుల్ టూరిజం అంటే దేవాలయాల సందర్శన కావచ్చు, ప్రత్యేకించి ఒక చారిత్రాత్మకమైనటువంటి సంస్కృతికి హైదరాబాదు, తెలంగాణ ప్రత్యేకంగా నిలుస్తుంది. లాడ్ బజార్ కావచ్చు, తర్వాత చార్మినార్ కావచ్చు, హెరిటేజ్ వాక్ అంటే వారసత్వపూరితమైనటువంటి నడక ద్వారా వాళ్ళు దీనిని ప్రపంచం దృష్టిలో పెట్టడం. దాదాపు 150 దేశాల్లో ఈ మిస్ వరల్డ్ పోటీని ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. అంటే 150 దేశాలకి ఒక్కసారిగా హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఈవెంట్స్, హైదరాబాద్లో ప్రపంచ సుందరులు ఏం చేస్తున్నారు, వాళ్ళు కొంతమంది టీమ్గా ఏర్పడి దేవాలయాలు సందర్శిస్తారు, కొంతమంది ఏమో హస్తకళారూపాలు అయినటువంటి చేనేత హస్తకళారూపాలు అంటే చేతి వృత్తులైనటువంటి చేనేత హస్తకళారూపాలైన నిర్మల ఇటువంటి ప్రాంతాలకు వెళతారు. ఇంకొంతమంది హైదరాబాద్కి సంబంధించినటువంటి చారిత్రక వారసత్వ సంపద వీటిని సందర్శిస్తారు, చార్మినార్ కావచ్చు, గోల్కొండ, ఇలాగ రకరకాల రూపంలో ఒక్కసారిగా తెలంగాణ ప్రపంచ పటంలో హైలైట్ అవుతుంది. ఇక్కడికి టూరిజం పెరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉండేటటువంటి చేతి వృత్తులు, హస్తకళారూపాలకి ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి, ఆదరణ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక 20-25 కోట్ల రూపాయల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అది పెద్ద వివిధ రూపాల్లో స్పాన్సర్ల ద్వారా కూడా లభిస్తాయి. ఇది లభిస్తున్నటువంటి ప్రచారము, దీనివల్ల వనగూరుతున్నటువంటి ప్రయోజనాలు, టూరిజం ద్వారా వేల మందికి ఉపాధి కల్పించేటటువంటి అవకాశం, వీటితో పోల్చి చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఖర్చు చాలా తక్కువ, నామమాత్రమేనే మనం చెప్పాలి. ఒకరోజు జాతీయ, అంతర్జాతీయ తెలుగు పత్రికలన్నింటిలోని ప్రభుత్వానికి సంబంధించి ఒక ఫుల్ పేజీ వ్యాపార ప్రకటన ఇస్తే దానికే 20 కోట్లు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి రేటు. అందువల్ల ఈ మిస్ వరల్డ్ పోటీల ద్వారా లభించేటటువంటి ప్రయోజనం ఎక్కువ. ఒక్కసారిగా తెలంగాణకు సంబంధించినటువంటి టెంపుల్ టూరిజం, పర్యాటకంగా ఈ దేవాలయాలు కావచ్చు, తర్వాత ఇక్కడ ఉండేటటువంటి చారిత్రక ప్రదేశాల సందర్శన కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి హస్తకళలు, చేతి వృత్తులకు సంబంధించినటువంటి విభిన్నమైనటువంటి సంస్కృతి కావచ్చు, ఇదంతా ప్రపంచ పటంలో ఒక్కసారిగా వెళుతుంది. అందువల్ల ఆ మేరకు దీనిని ఆహ్వానించాలి. అందరూ కూడా ఆల్మోస్ట్ ఇప్పటి నుంచి చూస్తే కనుక నెలాఖరు వరకు ఉంటుంది, గ్రాండ్ ఫినాలే చివరిలో ఉంటుంది కనుక ఎంతవరకు అంటే దాదాపు 20 రోజులు పైచిలకు ఒక సంస్కృతి, ఒక కల్చరల్ ఈవెంట్, ఒక కనుల పండుగ అయినటువంటి వేడుక నడుస్తూ ఉంటుంది. దీంట్లో రకరకాల రూపాల్లో ప్రదర్శన ఉంటాయి, రకరకాల రూపంలో వాళ్ళని పరిశీలించడము, పరీక్షించడము, వాళ్ళలో ఉండే కాన్ఫిడెన్స్, మహిళల్లో ఉండేటటువంటి కాన్ఫిడెన్స్ కూడా వెల్లడవుతుంది. అంతేకాకుండా ప్రపంచంలో ఉండేటటువంటి భిన్న సంస్కృతులకు చెందిన వారు వీళ్ళంతా 115 దేశాలకు చెందినటువంటి వాళ్ళు వచ్చారంటే వాళ్ళంతా కలిసి గ్రూపులు గ్రూపులుగా చర్చించుకుంటారు. ఆ భిన్న సంస్కృతుల పరిచయం కూడా ఉంటుంది. అందువల్ల మొదటి రోజే ఎవరు ఏ దేశం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, వాళ్ళ యొక్క నేపథ్యం ఏంటి, వాళ్ళ కల్చర్లో ఉండేటటువంటి వైవిధ్యం ఏంటి, ఇవన్నిటి మీద చర్చ నడుస్తుంది. అందువల్ల ఒక ప్రపంచం అంతా ఒక చోట కలిసి కూర్చుని మినీ వరల్డ్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ తోటి వాళ్ళ యొక్క స్వాభావికమైనటువంటి సహజమైనటువంటి ఆయా సంస్కృతుల గురించి కూడా తెలుసుకునే అవకాశం ఈ మిస్ వరల్డ్ లాంటి పోటీల వల్ల జరుగుతుంది. ఇటీవల కాలంలో భారతదేశంలో ఒక విపరీతమైనటువంటి ఆదరణ దీనికి లభిస్తూ ఉంది. ముఖ్యంగా 1966లో రీటా ఫరియా, అప్పటికి ఇంకా భారతదేశం ఒక ట్రెడిషనల్ దేశంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో 1966లో రీటా ఫరియా మొదటిసారి ఈ మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకోవడం, తర్వాత దాదాపు 30 ఏళ్ల పాటు భారతదేశంలో ఈ మిస్ వరల్డ్కి సంబంధించి పెద్దగా ఏమీ లేదు. అంటే 1994లో ఐశ్వర్యారాయ్ గెలిచే వరకు, అంటే 28 ఏళ్ల పాటు ఈ ప్రపంచ పటంలో అందాల పోటీలో మిస్ వరల్డ్ కిరీటాన్ని భారతదేశం తెచ్చుకోలేకపోయింది. అందువల్ల 94లో మళ్ళీ ఐశ్వర్యారాయ్ తెచ్చుకున్న తర్వాత గడిచిన 30 ఏళ్ళలో మళ్ళీ 5గురు రాగలిగారు. ఐశ్వర్యారాయ్ తర్వాత డయానా యాడన్ కావచ్చు, యుక్తా ముఖి, తర్వాత ప్రియాంక చోప్రా, ఈ మానుషి చిల్లర్, ఇలా ఈ గడిచిన 30 ఏళ్ళలోనే మళ్ళీ 5గురు వచ్చారు. పెరుగుతూ వస్తుంది ఆదరణ. అందువల్ల 90ల నుంచి భారతీయ యువతలో వచ్చినటువంటి సౌందర్య పోషణకు సంబంధించినటువంటి ఆకర్షణ, తమను తాము చాటి చెప్పుకోవాలి అనేటటువంటి భావన, ప్రపంచ పటంలో నిలవాలి అని, సినీ రంగానికి ఒక దగ్గరదారి అనేటటువంటి భావన, వీటన్నిటి ద్వారా యువతలో ప్రత్యేకించి మిస్ వరల్డ్ పోటీలు, మిస్ యూనివర్స్ పోటీలు, అందాలకు సంబంధించినటువంటి పోటీల మీద విపరీతమైనటువంటి ఆసక్తి వ్యక్తమవుతుంది. అంతేకాకుండా వీటికి టీవీ మీడియాలో కావచ్చు, ప్రపంచ మాధ్యమాల్లో కావచ్చు, ప్రదర్శనలకు సంబంధించినటువంటి ప్రత్యక్ష ప్రసారాల్లో కావచ్చు, రేటింగ్ కూడా ఎక్కువగా ఉండడము, ఏం జరుగుతుంది అనేది తెలుసుకునేటటువంటి అవకాశం రావడము, దీనివల్ల ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, దేశానికి కూడా కొంత ప్రచారాన్ని కల్పించేటటువంటి ఈవెంట్గా మిగులుతూ ఉంది. ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలు జరిగాయి కనుక ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల యువతకి కూడా భవిష్యత్తులో ఈ పోటీల్లో పాల్గొనాలి అనేటటువంటి ఆసక్తి కూడా ఏర్పడుతుంది. ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అంతేకాకుండా ఖచ్చితంగా దీనివల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రచారపరంగా, ఆర్థికంగా పెద్ద ప్రయోజనం ఉంటుందనే చెప్పొచ్చు.